అందరికీ నమస్తే అండి. ఒక రాజకీయ పార్టీ నిర్మాణం, ఆ పార్టీ ఎదుగుదల, ఆ పార్టీ పతనం, లేదా ఆ పార్టీ పతనం నుంచి మళ్ళీ ఎదుగుదల, ఇవన్నీ కూడా సహజమే రాజకీయ పార్టీలు అన్నాక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదిగింది, అమాంతం పైకి లేచింది, ఇప్పుడు అమాంతం కిందకి దిగిపోయింది. మళ్ళీ లేవడానికి ఆపసోపాలు పడుతుంది. ఈ వీడియో చాలా జాగ్రత్తగా వినండి, చాలా కీలకమైన అంశం చెప్తా. అసలు వైసీపీ ఎదిగే అవకాశం లేదు అని నేను ఎందుకు చెప్తున్నా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణాత్మకమైన లోపాలు, రాజకీయాల్లో ఒక పార్టీ అధినేత ఎలా ఉండకూడదో, ఏం చెయ్యకూడదో జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తున్నారు. సో దానివలన వైసీపీ మళ్ళీ ఎదగదేమో అని అనిపిస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేయండి. వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా రాష్ట్రంలో ఉన్న రాజకీయ అభిమానులు ఎవరైనా సరే ఈ కీలకమైన విశ్లేషణను చివరి వరకు చూడండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు బిడ్డ. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ పునాదులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ఎదుగుతూ ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు, ఎవరిని పైకి లేపాలో లేపారు, ఎవరిని దించాలో దించారు, మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ పైకి తీసుకొచ్చారు. ఇందులో సామాజిక వర్గాలను చూడాల. అసలు సామాజిక వర్గాలు అనేవి రాజశేఖర రెడ్డి గారు దాని జోలికి వెళ్ళాల. రెడ్డి సామాజిక వర్గం అయినా కొంతవరకు ఉంచారు, కమ్మ సామాజిక వర్గం అయినా కొంతవరకు ఉంచారు, ఎవరు ఎంతవరకు పనికొస్తారో అంతవరకు. చూడండి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మర్రి చెన్నారెడ్డి గారు, డిఎల్ రవీంద్రారెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు ఉన్నారు. అలాగే వసంత నాగేశ్వరరావు గారు, పెన్నం పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు అండ్ గొట్టిపాటి రవి గారు ఫస్ట్ టైం అప్పుడే ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన రాజకీయాల్లోకి రావడం, ఆయన కానీ ఇలా మర్రి రాజశేఖరు, రావి వెంకటరమణ ఇటువంటి వాళ్ళు అప్పుడే తయారయ్యారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కమ్మ సామాజిక వర్గంలో బలమైన నేతలు తయారయ్యారు. ఆ స్పార్క్ ఉన్న నాయకులను ఆయన ఎంకరేజ్ చేశారు. రెడ్డి సామాజిక వర్గంలో కూడా అలాగే. అంటే సామాజిక వర్గాలు చూడాల. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ అప్పచెప్పారు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు, ఆయనకు ఒక పెద్ద టాస్క్ అప్పచెప్పారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న భక్తితో జీవితాంతం ఆ టాస్క్ మీద పోరాడుతున్నారు, రామోజీరావు గారి మీద, మార్గదర్శి మీద. అలా రాజశేఖర రెడ్డి గారు చాలా ప్లాన్డ్గా చూడండి. దానం నాగేందర్ గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రివర్గంలోకి తీసుకొని ఎంకరేజ్ చేశారు, ఆయనలో స్పార్క్ ఉందని గమనించి అప్పట్లో. సో ఇట్లా చాలామంది నాయకుల్ని రాజశేఖర రెడ్డి గారు ఎంకరేజ్ చేశారు. సామాజిక వర్గం చూడాల, కేవలం ఇతను నాయకుడా కాదా, పనికి వస్తాడా లేదా అనేది మాత్రమే చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆయన చేసిన తప్పు ఏంటంటే సామాజిక వర్గాలను చూశాడు. దీనిలో వాళ్ళలో ఉన్న సబ్జెక్ట్ని తను వాడుకోకుండా తను మైండ్ని, తన ఆలోచనల్ని వాళ్ళ మీదకి నెట్టి వాళ్ళని అలా తయారు చేశాడు. వాళ్ళలో ఉన్న స్పార్క్ని, వాళ్ళలో ఉన్న సబ్జెక్ట్ని తను వాడుకొని వాళ్ళని ఆ విధంగా తయారు చేయకుండా తను ఏదైతే అనుకుంటాడో, తన మైండ్లో ఏదైతే వికృతమైన ఆలోచన వస్తుందో, లేదా తన చుట్టూ ఉన్న ఒక ఇద్దరు ముగ్గురులో ఏదైతే వికృతమైన ఆలోచన వస్తుందో అది పార్టీ మీద, పార్టీలో కీలకమైన నాయకుల మీద రుద్దాలని చూశాడు. ఈ నేపథ్యంలోనే కీలకమైన విలువైన నాయకుల్ని చాలామందిని జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారు.
లేకపోతే ఇప్పుడు చూడండి, టీడీపీలో ఇప్పుడు బలమైన నాయకుడు రా ఆయన ఎవరు, నరసాపురం నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు. ఆయన నిజానికి టీడీపీ మనిషి కాదు. ఓపెన్గా చెప్పుకోవాలంటే వాళ్ళ తండ్రి మొదటి నుంచి టీడీపీ యాంటీ, చంద్రబాబు నాయుడు గారు యాంటీ, లావు రత్తయ్య గారు. సో ఆయన రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా లోక్సత్తా పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత వైసీపీ నుంచి పోటీ చేశారు. సో వాళ్ళకు మొదటి నుంచి యాంటీ టీడీపీ, యాంటీ చంద్రబాబు. కానీ ఆయన ఇప్పుడు టీడీపీలో కీలక నాయకుడిగా ఉన్నారు. సో ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయినట్టే కదా, కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి లీడర్ని. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలో ఇప్పుడు కీలకంగా ఎదుగుతున్నాడు. ఆయన టీడీపీ వల్ల ఆయనకి ఏం కావాలంటే అది కట్ట కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయిన నాయకుడు. మాగుంట గారు, ఇలా చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేజేతులా కోల్పోయిన నాయకులు ఉన్నారు. ఇంకా కొంతమంది ఉంటారు కూడా, ధర్మాన్ గారు కావచ్చు, అంటే ఇంకా కొంతమంది నాయకులు చాలామంది, మర్రి రాజశేఖర్ గారు కావచ్చు, రావి వెంకటరమణ గారు ఎన్నికలకు ముందు ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇటువంటి చాలామంది నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారు. సో ఇలా కోల్పోవడం కారణంగా అసలు పోనీ కోల్పోయారు ఓకే, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏమైనా లీడర్షిప్ తన దగ్గర పెట్టుకున్నారా, తను తయారు చేసుకున్నారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా పబ్లిక్ నుంచి వచ్చిన నాయకులేనా? వాళ్ళకి జనం పల్స్ తెలుసా? జనంలోకి వెళ్ళగలరా? విజయసాయి రెడ్డి గారు జనం పల్స్ తెలుసా ఆయనకి? జనంలోకి వెళ్ళగలరా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయనకు తెలుసా? తెలీదు. వీళ్ళెవరూ కూడా పొలిటీషియన్స్ కాదు. విజయసాయి రెడ్డి గారు ఒక సీఏ, ఒక ఆర్థిక నేరగాడు, ఆర్థికంగా ఎన్నో నేరాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారితో క్రైమ్ పార్ట్నర్గా ఉన్నాడు. ఆయన ఫైనాన్షియల్ క్రైమ్ పార్ట్నర్గా ఉన్నాడు. ఆయన తీసుకొచ్చి పార్టీలో కీలకంగా వ్యవహరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక జర్నలిస్ట్, సాక్షి పేపర్లో ఎడిటోరియల్ ఇన్ఛార్జ్గా పనిచేశాడు. ఆయన తీసుకొచ్చి పార్టీలో నెంబర్ టూగా పనిచే ఉంచారు. వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన చిన్నాన్న జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన తీసుకొచ్చి పార్టీలో నెంబర్ టూగా ఉంచారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పనిచేస్తున్న చెంచాలని పార్టీలో అధికార ప్రతినిధులుగా వాళ్ళగా పెడుతున్నారు. ఇప్పుడు చూడండి, అసలు పార్టీలో అధికార ప్రతినిధులు ఎవరండి? ఒక్కళ్ళైనా సరే జనం నుంచి వచ్చిన వాళ్ళు, నియోజకవర్గ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా? శ్యామల గారు, తర్వాత ఈయన ఎవరు ఒక మాజీ ఎంపీ, హిందూపూర్ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, తర్వాత లక్ష్మీ పార్వతి గారు, వీళ్ళకి పదవులు ఇస్తున్నారు. సో వీళ్ళు ఎవరైనా సరే జనం నుంచి వచ్చిన వాళ్ళైనా, జనం తయారు చేసిన నాయకులా? కాదు. సో అంటే ఇక్కడ ఒక్కటి అర్థం చేసుకోండి, జనబలం ఉన్న నాయకులు, చరిష్మా ఉన్న నాయకులు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. ప్లస్ జనబలం లేని నాయకులు, పార్టీ స్క్రిప్ట్ని ఫాలో అయిపోయే వాళ్ళు, పార్టీ ఇచ్చిన కంటెంట్ని యాజ్ it is అప్పచెప్పి మాట్లాడే వాళ్ళు పార్టీ ఆఫీసులో కూర్చొని డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నారు, ఫ్రీగా కాదు. ఈ అధికార ప్రతినిధుల్లో చాలామందికి మంత్లీ పేమెంట్లు ఇచ్చి మాట్లాడిస్తున్నారు. ఫర్ your kind information, పేర్లు చెప్పడం కరెక్ట్ కాదని చెప్పట్లా. ఆ పార్టీలో అధికార ప్రతినిధులకు డబ్బులు ఇస్తున్నారు, మంత్లీ శాలరీస్ లెక్క ఇచ్చి మాట్లాడిస్తున్నారు వాళ్ళ చేత. సరే, అదంతా మనం మాట్లాడుకోవడం ఎందుకు, అది తర్వాత టాపిక్ మళ్ళీ చెప్దాం. సో అంటే ఇదే టైంలో కీలకమైన నాయకులు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కీలకంగా వ్యవహరించిన నాయకులు, వైసీపీ నిర్మాణం మొదటి నుంచి కీలకంగా ఉన్న నాయకులు సైలెంట్ అయిపోయారు, సైడ్ అయిపోయారు, పార్టీలో ఉంటారో లేదో కూడా తెలియదు.
ఇది పార్టీ స్ట్రక్చర్. అంటే మనం చెప్పుకునే కొద్దీ అనేక లోపాలు ఉన్నాయి, చాలా లోపాలు కనిపిస్తున్నాయి. పార్టీ నాయకత్వం సరిగ్గా లేదు, సరైన నాయకులు వెళ్ళిపోతున్నారు, పనికిమాలిన నాయకులు దగ్గరకు వచ్చి చేరుతున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు సరైన వాళ్ళు కాదు, రకరకాల నేరాల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, పబ్లిక్ పల్స్ తెలియని వాళ్ళు. పోనీ తన దగ్గరికి ఏమైనా వాస్తవాలు వస్తున్నాయా అంటే, ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దెబ్బేశారా, రిషిరాజ్ సింగ్ ఐప్యాక్ అనే టీం ఆల్రెడీ దెబ్బతిన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఆయన అసలు వాస్తవాలు చెప్పడు జగన్మోహన్ రెడ్డి గారికి, అంతా ముఖస్తుతి చేస్తూ అంతా సూపరు, అంతా బ్రహ్మాండం, అంతా అద్భుతం అని చెప్తూ ఉంటాడు. ఎమ్మెల్యేల నుంచి వచ్చిన రిపోర్ట్స్ మారుస్తూ, ground level field level reports మారుస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక గాలిలో మేడలాగా ఉంచుతాడు. సో ఇది అంతిమంగా నష్టం ఎవరికంటే జగన్మోహన్ రెడ్డి గారికి, ప్లస్ ఆయన్ను నమ్ముకున్న క్యాడర్కి, దిగువ స్థాయిలో ఉన్న క్యాడర్కి. వైసీపీలో బహుశా ఇంకెక్కడా కూడా ఈ కల్చర్ లేదు. వైసీపీలో ఒక ఒక మనిషి, ఒక నాయకుడి పట్ల ఎమోషన్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి పట్ల ఎమోషన్ ఉండదు, పార్టీ పట్ల ఎమోషన్ ఉంటుంది, పార్టీ జెండా పట్ల ఎమోషన్ ఉంటుంది. కానీ వైసీపీలో పార్టీ పట్ల ఎమోషన్ కంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక నరనరన ఎమోషన్ ఉంటుంది. అది వైసీపీకి ప్రత్యేకం, వైసీపీకి బలం. జగన్మోహన్ రెడ్డి గారికి కింద దిగువ స్థాయిలో కొంతమంది ఓటర్లకి కనెక్టివిటీ ఉంది, విడదీయరాని కనెక్టివిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి దిగువ స్థాయిలో కొంతమంది కార్యకర్తలకి కనెక్టివిటీ ఉంది, విడదీయరాని కనెక్టివిటీ ఉంది. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మిస్యూజ్ చేసుకుంటున్నారు, సరిగ్గా వాడుకోలేకపోతున్నారు. రకరకాల ఎవరిని ఎంకరేజ్ చేయాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆయనకు తెలియట్లేదు. ఎవరిని నెత్తిన పెట్టుకోవాలో, ఎవరిని దించాలో ఆయనకు తెలియట్లేదు. బహుశా ఆ ఆ పొలిటికల్ మెచ్యూరిటీ లేదు అని చెప్పలేం. డెక్క ముక్క తిన్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, అన్నీ పడి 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 వచ్చిన వ్యక్తి, కానీ ఎందుకో మరి ఇప్పుడు ఇలా తయారైపోతున్నారు. సో దీని కారణంగా నష్టం ఎవరికంటే ఆ పార్టీ అంటే విపరీతమైన అభిమానం ఉండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం ఉన్నవాళ్ళు నష్టపోవడమే తప్ప అసలు చూస్తూ చూస్తూ పతనం అవ్వడం తప్ప ఇంకేమీ ఉండదు అనమాట, ఏమీ ఉండదు. ఓటమి నుంచి ఇప్పుడు వరకు గుణపాఠాలు నేర్చుకోలే. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వైసీపీని మనం అంతా తీసి పడేయకూడదు. సో ఆ పార్టీలో నిర్మాణాత్మకమైన లోపాలు, కీలకమైన అంశాలు మనం అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకని చెప్తున్నాను అనమాట. ఇవన్నీ చెప్పినందుకు నన్ను టీడీపీ వాడనో లేదంటే కమ్మోడనో లేదంటే ఇంకేదో ఇంకేదో అనుకోవచ్చు కాక, కానీ వాస్తవమా కాదా అనేది ఒకసారి ఆలోచించండి. వైసీపీ ఇలాగే నడిస్తే పార్టీ ఎదుగుదల కష్టం. ఎందుకంటే ఓటర్లు ఉంటారు, నాయకుడు ఉంటాడు, మధ్యలో ఉండే వాళ్ళందరూ డ్రామా ఆర్టిస్టులు వస్తారు, పేడ్ ఆర్టిస్టులు వస్తారు తప్ప నిజమైన వాళ్ళు రారు. నిజమైన వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు, సైడ్ అయిపోతారు, పార్టీలు మారిపోతారు. Thank you.